బండకల్ లీడర్లు అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
బిజ్వారం నెక్స్ట్ బిజ్వారానికి సంబంధించి నెక్స్ట్ నేను నెక్స్ట్ అదే అర్జెంట్ మొగిలమ్మ.
అంటే ఈ ఎన్నికలు కొత్త ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చాలా రోజులకెళ్ళి పెండింగ్ ఉండడం వల్ల కళ్యాణ లక్ష్మి చెక్కులు మీకు ఇవ్వలేకపోయడం. మీ అంటే చాలా రోజుల తర్వాత కళ్యాణ లక్ష్మి ప్రభుత్వం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ రెండు వందల యాభై చెక్కులు రెండు వందల నలభై మంది పెండిళ్ళు అయ్యి మరి చాలా మంది చెక్కులు ఆగిపోవడం వల్ల మీకు అందరికి ఇప్పుడే రావడం జరిగింది. మీకు అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. రాబో కాలంలో కూడా చాలా మంది కూడా అంటే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మంది అప్లై చేయడం లేదని తెలుస్తుంది. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఏదో ఇంకా అడిషనల్గా వస్తుందన్న ఒక ఉద్దేశంతో చాలా మంది కొత్తగా కూడా అప్లై చేయడం లేదు. దయచేసి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా రేవంత్ రెడ్డి గారు ఆ నిర్ణయం ప్రకారం మీకు కూడా వచ్చే ఉంటే రాష్ట్రం మొత్తం మీద ఒకేలాగా వస్తాయి. చాలా మంది కూడా అంటే చాలా మంది గ్రామాల నాయకులు ఉన్నారు, అదేవిధంగా గ్రామాల్లో మొన్న మొన్న పెళ్లిళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మీ మీ అంటే మీ కూతుర్లకు ఇంకో పెళ్లి కూడా అయింటది, ఇంకో కూతురు ఉంటే కూడా ఇంకో పెళ్లి కూడా చేసింటారు చాలా మంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ వన్ ఇయర్కి వెళ్ళి ఆగిన చెక్కులు ఇప్పుడు రావడం జరిగింది. మళ్ళీ ఇంకో కూతురు ఉంటే కొంతమంది పెళ్లిళ్ళు అవి అప్లై చేయలేదు చాలా మంది. మరొకసారి కళ్యాణ లక్ష్మి కావాలని చాలా మంది కూడా మండలాల్లో అప్లై చేయడం లేదు. మన గతంలో ప్రభుత్వం ఏదో చెప్పింది అది వస్తుందనే ఉద్దేశంతోన చాలా మంది అప్లై చేయలేదు. వచ్చేది ఉంటే రాష్ట్రం అందరికి వస్తుంది, మనకి మీ ఒక్కరికి ఇంకొకరికి ఆగదు. దయచేసి ఎందుకంటే.